ప్రకటన గ్రంథం కథ Revelation స్టోరీ తెలుగులో. యోహాను అపోస్తలుడు పట్మోస్ ద్వీపంలో బందీలో ఉన్నప్పుడు దేవుడు ఆయనకు అద్భుతమైన దృష్టిని ఇచ్చాడు. ఆ సమయంలో దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన సంకేతాలను ఆయనకు తెలియజేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ దృష్టి ద్వారా యోహాను భవిష్యత్తులో జరిగే విశేష సంఘటనలను చూశాడు. ఆ దృష్టిలో యోహాను మొదటగా దేవుని సింహాసనంను చూశాడు. ఆ చుట్టూ ఇరవై నాలుగు భక్తులు మానవ రూపంలో ఉండేవారు, దేవునికి భక్తి చేశారు. యోహాను ఆ దృష్టి ద్వారా విశ్వాసం, భయం, ఆశ, నింద, పరిహారం, గెలుపు, శాంతి గురించి అనేక విషయాలను గ్రహించాడు. అప్పుడు దేవుడు యోహానును ఏడు చర్చి సంతృప్తి పొందేలా వ్రాసేలా ఆదేశించాడు. ఈ ఏడు చర్చులకు వచ్చిన సందేశం ఆధారంగా యోహాను ఆ పీఠాన్ని, భక్తిని, దురాగతాన్ని, పరిహారం మరియు శాంతి విషయాలను వివరించాడు. ప్రతి చర్చికి దేవుడు వారి పరిస్థితి బట్టి ప్రశంసలు లేదా ఆదేశాలు ఇచ్చాడు. తదుపరి యోహాను వివిధ దృశ్యాలను చూశాడు. ఏడు రంభాలు, నాలుగు అశ్వత్తులు, ఏడు ముద్రలు, ఏడు పిచ్చివేలు, ఏడు కాలువలు మరియు గొప్ప యుద్ధం. ఈ సంఘటనలు మానవ సమాజంలో జరిగే సంక్షోభాలు మరియు అన్యాయాలను సూచించాయి. చివరగా యోహాను దేవుని రాజ్యాన్ని చూస్తాడు. అది ఒక సిరైన నగరం, నూతన ఆకాశం, నూతన భూమి, దేవునితో శాంతిగా నివసించే స్థానంగా ఉండేది. దేవుడు తన ప్రజలకు నిత్యానందం, శాంతి, ప్రేమను అందిస్తాడు. ఈ నూతన ఆత్మీయ రాజ్యంలో ఆపదలు, బాధలు, కన్నీళ్లు ఉండవు. ఇలా యోహాను దేవుని నుండి అందుకున్న ప్రకటన ద్వారా ప్రపంచంలో జరిగే సంఘటనలు, దేవుని గొప్పతనాన్ని, క్షమామూర్తి, ధైర్యాన్ని మరియు నమ్మకాన్ని మనకు తెలియజేశాడు. ప్రకటన గ్రంథం అనేది చివరి కాలంలో జరిగే విశ్వసత్యాలను, దేవుని న్యాయం, శాంతి మరియు గెలుపును ప్రతిబింబించే దృష్టి కావడమే.